మన డైరీ వచ్చి మణి డైరీ ఫామ్. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం తాడపల్లి గ్రామం అండి. మన దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మబడతాయండి. మన దగ్గర క్వాలిటీ వచ్చి ఏ వన్ ముర్రా జాతి గేదెలు ఏవి సైజులో ఉంటాయండి. గేదెలు ఎప్పుడు కూడా రోజుకి పాలు వచ్చి పది నుంచి పద్నాలుగు లీటర్లు, పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు మన దగ్గర ఉంటాయండి రెడీగా. ఇవన్నీ కూడా పది రోజులు డెలివరీ అవడానికి ఉన్నాయి. మొన్న వీడియో పెట్టాం, అవన్నీ కూడా సేల్ అయిపోయినాయి. ఇవన్నీ మళ్ళీ ఇవాళ వచ్చిన లోడ్ అండి. గేదెలు అన్నీ కూడా ఒకటే సైజులో ఉంటాయి, రెండో ఈత పట్టలేండి. చూసుకోండి గేదెలు అన్నీ కూడా క్వాలిటీ, బుర్ర క్వాలిటీ కానీ, గేదెల క్వాలిటీ ఏ క్వాలిటీ అయినా సరే, అడ్డర్ క్వాలిటీ కానీ ఏదైనా సరే మనం నెంబర్ వన్ ఉంటుందండి. ఏ వన్ క్వాలిటీతో ఉంటాయండి గేదెలు ఎప్పుడు కూడా. మనది ఎప్పటికప్పుడే వీడియో అప్లోడ్ అవ్వడం జరుగుతుందండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి ఒకసారి. మీకు ఎప్పటికప్పుడు మన వీడియోలు ఎప్పుడెప్పుడు వస్తుంటాయండి. సరిగా అన్నీ కూడా ఏవి సైజులో ఉంటాయండి గేదెలు అన్నీ కూడా.
అందులో పెట్టు అలాగా అలా.
అన్ని గేదెలు అన్నీ కూడా నెంబర్ వన్ క్వాలిటీతో ఉంటాయండి. ఇది రోజు మీద పద్దెనిమిది లీటర్లు అవుద్దండి. రోజు మీద పద్దెనిమిది లీటర్లు అవుద్దండి గేదె పాలు. చూసుకోండి క్వాలిటీ చూసుకోండి, సైజులు కానీ క్వాలిటీ కానీ అడ్డర్ క్వాలిటీ కానీ రొమ్ము టెక్చర్ కానీ హిల్స్ చూడండి ఎలా ఉన్నాయి, నాలుగు కూడా పంచిపెట్టినట్టు ఉంటాయండి అన్నీ కూడా. చూడండి బుర్ర క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీలో నెంబర్ వన్ ఉంటుందండి ఎప్పుడు కూడా మన దగ్గర. ఇవన్నీ అడ్డర్ క్వాలిటీ చూసుకోండి, రోజు మీద పద్నాలుగు లీటర్లు అవుద్దండి. ఇది చూసుకోండి, ఇది ఇది కూడా ఇవన్నీ కూడా పది పదిహేను రోజులు ఉంటాయండి వేయడానికి. మన దగ్గరికి వచ్చిన వారికి మనం చెప్పేదాళ్ళు ఏముంటుందంటే, ఇక్కడి నుంచి మనం ఇచ్చే గ్యారంటీలు శివుడు దాన్ని తీసుకెళ్తే మై కానీ రొమ్ము కానీ ఎటువంటి పాల్ట్ వచ్చినా సరే గేదెను వాపస్ తీసుకుని వేరే గేదెని ఇవ్వడం జరుగుతుందండి. పాడి గేదెని తీసుకెళ్తే రెండు పూటలు మూడు పూటలు చూసుకోవడానికి ఇక్కడ మేము రూమ్ ఇస్తాం, ఫుడ్ ఇస్తాం, అన్నీ కూడా మీరు చూసుకొని తీసుకెళ్ళచ్చు. ఒకవేళ మన దగ్గరికి వచ్చాక ఒకటి నుంచి మూడు తీసుకుంటే డీజిల్ ఛార్జీ మట్టుకు పెట్టుకోవాలండి. మూడు నుంచి ఎన్ని తీసుకున్నా సరే ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ ఇస్తామండి. ఎంత దూరమైనా సరే, ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఎంత దూరమైనా సరే ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ ఇస్తాం. డైరెక్ట్గా రండి, గేదె మీద పది పదిహేను వేలు తగ్గించి తీసుకెళ్ళండి. దీన్ని చూడండి, దీని బాడీ చూడండి ఎంత ఉందో, అటర్ క్వాలిటీ. ఇంకా ఏం లేదండి, ఇది ఇంకా పది రోజులు ఉంటుంది. పద్నాలుగు లీటర్లు అవుతుంది రోజు మీద. ఎంత దూరం నుంచి వచ్చినా మనం చెప్పేది మన దగ్గర మన ద్వారా వస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మీకు ఇబ్బంది పెట్టి ఉండదు. మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బలవంతకరం చేసి గేదెలు కొని పరిస్థితి అసలు ఉండదు. డైరెక్ట్గా రండి, ఇది మన dairy farm, own dairy farm. మీరు డైరెక్ట్గా వచ్చి చూసుకొని కొనుక్కోండి.